Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే దీప టిఫిన్ సెంటర్ పెట్టడానికి కార్తీక్ ఒప్పుకోకపోయినా కాంచనని ఒప్పించి దీప కాశీ ఇద్దరూ అయితే టిఫిన్ సెంటర్ పెట్టడానికి కావలసిన కిరాణా సామాన్లన్నీ కూడా తీసుకురావడం కోసం వెళ్ళిపోతారు. ఇక కాంచన స్వప్న ఇద్దరు కూర్చొని టిఫిన్ సెంటర్కు సంబంధించిన మిగతా విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తర్వాత రోజు ఉదయం దీప ఇంటి ముందే టిఫిన్ సెంటర్ పెట్టడానికి ఇంట్లోనే అన్నీ కూడా రెడీ చేస్తూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ వచ్చి అదంతా చూసి, ఏంటి దీప ఏం చేస్తున్నావు అని అంటే, బాబు మీకు ఇష్టం లేకపోయినా కూడా ఈ పరిస్థితుల్లో చెయ్యక తప్పడం లేదు, ఈ విషయంలో మీరు నన్ను క్షమించాలి, నేను టిఫిన్ బండి పెడుతున్నాను అని చెప్తే, అదేంటి దీప వద్దని చెప్పాను కదా అని కార్తీక్ అంటే, ఇంతలోనే కాంచన వచ్చి, పెట్టనివ్వు కార్తీక్, తనని ఎందుకు ఆపుతున్నావు? నీ అభిప్రాయాల్ని నీ ఇష్టాల్ని తను గౌరవించినప్పుడు తన అభిప్రాయాల్ని కూడా నువ్వు గౌరవించాలి కదా. అయినా కాశీ స్వప్న దాసన్నయ్య అందరూ కూడా దీపకి సాయంగా ఉంటామన్నారు. అవన్నింటి వాళ్ళందరూ ఉండడం వల్లనే నేను కూడా సరే అని చెప్పాను, నువ్వు కూడా అడ్డు చెప్పకు నాన్న అని చెప్తే, సరే దీప నీ ఇష్టం, ఆల్ the best అని చెప్తాడు కార్తీక్. ఇక ఇంతలోనే కార్తీక్ పేరు మీద టిఫిన్ సెంటర్ ఓపెన్ చేస్తుంది దీప. ఇక అలా రెండు మూడు రోజులకి నెమ్మ నెమ్మదిగా ఒక్కొక్క కస్టమర్ వస్తూ దీప టిఫిన్ దీప పెట్టే టిఫిన్ని రుచి చూస్తూ వాళ్ళందరికీ బాగా నచ్చడంతో ఇక వస్తున్న కస్టమర్లే రిపీటెడ్గా మళ్ళీ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే కొత్త కస్టమర్లతో కూడా టిఫిన్ సెంటర్ కలకల్లాడుతూ ఉంటుంది. ఇక అలా పది రోజులు గడుస్తాయి. జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటే అప్పుడే పారిజాతం, అవునే ఇంతకీ మీ బావ వాళ్ళు ఎక్కడుంటున్నారు, నాకు అసలు ఆ ఇల్లు కూడా చూపించడం లేదు అని చెప్తే, సరే చూపిస్తాను పదా అని చెప్పి ఇక కారులో కార్తీక్ ఇంటి దగ్గరకు తీసుకొస్తుంది జ్యోత్స్న. ఇంతలో అక్కడ ఫుల్గా రద్దీ ఉండడం చూసి ఏంటా అని కొంచెం ముందుకెళ్ళి చూసేసరికి కార్తీక్ టిఫిన్ సెంటర్ అని కనిపిస్తూ దీప అక్కడ టిఫిన్స్ వేస్తూ స్వప్న అక్కడ హెల్ప్ చేస్తూ ఉండడం చూస్తారు జ్యోత్స్న పారిజాతం. దాంతో మైండ్ బ్లాక్ అయిపోతుంది ఇద్దరికి. ఏంటిది ఇంత తక్కువ టైంలో ఇది టిఫిన్ సెంటర్ ఎప్పుడు స్టార్ట్ చేసింది, ఇంతలా జనాలకి దీని టిఫిన్ ఎప్పుడు నచ్చేసింది, మరీ ఇలా ఎగబడి తింటున్నారేంటే అని పారిజాతం అంటే, దీప వంటల్లో మహత్యం మహిమ ఉన్నాయి, నీకు మనకు తెలియదే ఉంది, అలా వంట చేసే కదా బావని అత్తని అలా ఆకట్టుకుంది, మర్చిపోయావా గ్రాని అని అంటే, ఇప్పుడు జరిగిందాన్ని గుర్తు చేసుకోవడం కాదు, జరగాల్సిన దాని సంగతి ఏంటో ఆలోచించు అని అంటే, ఇప్పుడే దాని సంగతి చెప్దాం పద గ్రాని అని జ్యోత్స్న అంటే, హలో హలో ఎక్కడికి వెళ్తున్నావు, అది అసలే శివంగిలా ఉంది, ఇప్పుడు అంతమంది ముందు ఒక్క మాట మనల్ని తిరిగి అన్నా మర్యాద మనకే పోతుంది, పైగా అది దీప కొంచెం ఆలోచించినా పక్కనే స్వప్న ఉంది, ఒక ఆట ఆడేసుకుంటుంది, వద్దే ఇప్పుడు తర్వాత చూద్దాంలే ముందు పద అని చెప్పి ఇక ఇద్దరు కూడా అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చి జ్యోత్స్న గదిలో కూర్చొని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి గ్రాని, అంతా మన ప్లాన్కి రివర్స్లో జరుగుతుంది. బావకి ఎక్కడ ఉద్యోగం దొరకనివ్వకుండా చేసి ఎలా అయినా దీపా రెస్టారెంట్ అనుకున్న టైంకి ఓపెన్ కాకుండా చెయ్యాలని మనం ప్రయత్నిస్తుంటే అవతల దీప దీప బావకి ఫుల్గా సపోర్ట్ చేసి రెస్టారెంట్కు సంబంధించిన డబ్బులు మొత్తం ఇదే సంపాదించి పెట్టేలా ఉంది. ఇప్పుడు టిఫిన్ సెంటర్ పెట్టారు, తర్వాత ఇంకేదో పెడతారు, ఆ తర్వాత రెస్టారెంట్ పెడతారు. నెమ్మదిగా వాళ్ళు ఎదిగి వాళ్ళు అనుకున్న టైంకి అనుకున్నట్టు సాధిస్తే ఇప్పుడు మనం అనుకున్నది ఎలా జరుగుతుంది గ్రాని? జరగకూడదు, అలా ఎప్పటికీ జరగకూడదు. ఎలా అయినా సరే బావకి ఎలా అయితే ఉద్యోగం దొరకకుండా మన ఇన్ఫ్లుయెన్స్ వాడి బావకు ఉద్యోగం దొరకకుండా చేశామో ఇప్పుడు దీపా టిఫిన్ సెంటర్ని కూడా ఏదో విధంగా క్లోజ్ చేయించాలి. అవసరమైతే లోకల్ మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడించైనా ఆ బండి అక్కడి నుంచి తీసి దీప ఎదుగుదలని అర్జెంటుగా ఆపాలి గ్రాని, లేదంటే కొంపలు అంటుకుంటాయి అని చెప్పేసరికి అప్పుడే అక్కడికి సుమిత్ర వచ్చి వెనక్కి తిరిగి ఉన్న జ్యోత్స్నని ముందుకు తిప్పి లాగిపెట్టి చంప మీద ఒకటి కొడుతుంది. దాంతో షాక్ అయిపోతుంది జ్యోత్స్న. పారిజాతం కూడా అలా షాక్లో ఉండిపోతుంది. ఏంటిది, ఎందుకు కొట్టావు మమ్మీ అని అడిగితే, ఛీ నోర్మయ్, ఇంకా నువ్వు అసలు ఎలా మాట్లాడగలుగుతున్నావు? రోజు రోజుకి ఇలా దిగజారిపోతున్నావేంటి నువ్వు? ఇంత దారుణానికి ఇంత దరిద్రానికి ఎలా పాల్పడుతున్నావో నాకు అర్థం అవ్వట్లేదు. నీకు దీప మీద ఉన్న కోపం కారణంగా దీప కార్తీకులిద్దరూ పెళ్లి చేసుకున్నారని వాళ్ళని మన కుటుంబానికి దూరం చేసి ఇప్పుడు నడి రోడ్డు మీద నిల్చోబెట్టావు. ఇది సరిపోదన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు ఎదగాలని చూస్తున్నా కూడా వాళ్ళ ఎదుగుదలని తొక్కేస్తున్నావంటే అసలు నువ్వు మనిషివా ఇంకేమైనానా? అసలు నీది ప్రేమేనా? బావంటే నాకు చాలా ఇష్టం అంటావు కదా, మరి మీ బావ కోసం నువ్వు ఆలోచించింది ఇదేనా? వాడక్కడ అన్ని కష్టాలు పడుతుంటే వాణ్ణి ఇంకా టార్చర్ చేస్తున్నావేంటే? అసలు నీలాంటి దానికి మాటలతో చెప్పకూడదు, నీకు ఎక్కడ తేల్చాలో అక్కడే తేలుస్తాన్రా అని చెప్పి హాల్లోకి తీసుకొచ్చి, ఏమండి మామయ్య గారు ఎక్కడున్నారు బయటికి రండి అని చెప్పి పిలుస్తుంది. ఏమైంది సుమిత్ర అంటూ వాళ్ళిద్దరూ బయటికి రాగానే ఈ జ్యోత్స్న ఏం చేస్తోందో తెలుసా మీకు అని చెప్పి జరిగింది మొత్తం చెప్పేసరికి దశరథ్ సు దశరథ్ శివనారాయణకు కూడా చాలా కోపం వస్తుంది. అంటే ఇప్పుడు నా ఇన్ఫ్లుయెన్స్ వాడి నువ్వు కార్తీక్కి ఉద్యోగం రాకుండా చేసావా అని అంటే, అవును తాత, అందులో తప్పే ఉంది. నువ్వు ఓడిపోకుండా ఉండాలంటే మరి ఇంకంతకన్నా వేరే మార్గం కనిపించలేదు అని జ్యోత్స్న అంటే, చాలే ఆపుతావా? ఇప్పుడు నువ్వు చేసిన పనికి అది నువ్వు చేశావని అనుకోరు, నేనే చేశాను అనుకుంటారు. ఇలా జరిగితే బయట వాళ్ళంతా చూస్తున్న వాళ్ళంతా ఏమనుకుంటారు? శివనారాయణ గారు ఎవరినైనా ఎవరి ఎదుగుదలని ఆపరు, అంతటినీ ప్రోత్సహిస్తారు అనుకునే వాళ్ళే ఇప్పుడు ఈ విషయం తెలిసిన వాళ్ళందరూ ఏం మాట్లాడుకుంటారు? శివనారాయణ అందరి ఎదుగుదలని ఆపేసి వాళ్ళందరినీ తొక్కుకుంటూ పైకొచ్చారని అనుకోరా? అయినా అలా ఎలా చేస్తావు నువ్వు? ఇప్పటికే మన కుటుంబ పరువు చాలా వరకు పోయింది, ఉన్న దగ్గరికి ఇప్పుడు నువ్వు మంట కలిపేస్తున్నావా?
ముందు వెనక ఆలోచించకుండా కార్తీక్ మీద ఉన్న కోపంతో నిన్ను జ్యోత్స్న రెస్టారెంట్స్కి సీఈఓని చేశాను. మొదటిసారి తప్పు చేశానని ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు నువ్వు ఇలాంటి నిర్ణయాలే తీసుకుంటే రేపు వాళ్ళు ఎదగడం సంగతి పక్కన పెడితే మన పతనం మొదలవుతుంది అంటూ అలానే గుండె పట్టుకొని సోఫాలో కూలిపోయి బాధపడుతూ ఉంటారు శివన్నారాయణ. Thanks for watching.